గుర్రము గాడిద. పోతంపల్లి గ్రామంలో వరదయ్య అనే ఒక వ్యాపారి ఉన్నాడు. అతనికి ఒక గాడిద, ఒక గుర్రము ఉన్నాయి. ఒకరోజు మార్కాపురానికి బయలుదేరుతూ గాడిద మీద సరుకులను పెట్టి గుర్రం పైన వరదయ్య ఎక్కి వెళ్తుంటాడు. సరుకులు మోస్తున్న గాడిదకు దారి మధ్యలో బరువు ఎక్కువవడంతో కొంచెం బరువు మోయమని గుర్రాన్ని అడిగింది. బరువు మోయడం నీ బాధ్యత, సుఖంగా జీవించడం నా బాధ్యత అంటూ గాడిదను గుర్రం హేళన చేస్తుంది. కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాత గాడిదకి నడుం విరిగి క్రింద పడిపోతుంది. వరదయ్య గాడిదను అక్కడే వదిలేసి ఆ సరుకులన్నీ గుర్రం పైన పెట్టి తను కూడా గుర్రం మీద ఎక్కి ప్రయాణాన్ని పునః ప్రారంభించాడు. గుర్రానికి బరువు ఎక్కువవడంతో గాడిద బతిమాలిన మాటలు గుర్తుకొస్తాయి. కనీసము గాడిద చెప్పినట్లుగా కొంచెం బరువు మోసి ఉంటే ఇప్పుడు నాకు ఇంత కష్టం ఉండేది కాదు. అనవసరంగా గాడిదను హేళన చేశాను అనుకుంటూ గుర్రం బాధపడింది. నీతి: కష్టాలు అనేవి అందరికీ వస్తాయి. ఇతరుల కష్టాలను చూసి హేళన చేయకూడదు.